Hi friends, welcome to Amaravati ముచ్చట్లు. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు. మనం ఇప్పుడు వచ్చేసి ఈ సిక్స్ రోడ్లో అయితే ఉన్నామండి. ఇక్కడ ఈ సిక్స్ రోడ్ లో సైడ్ డ్రైనేజ్ కి సంబంధించి రోడ్డు పనులు అయితే జరుగుతున్నాయి, మీకైతే చూపిస్తాను. మన ఛానల్ అన్న ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేసి ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. మనం అంతకుముందు దగ్గర దగ్గర ఈ వీడియో పెట్టి అయితే పదిహేను రోజుల పైన అయితే అవుతుందండి. అలానే ఈ సైడ్ కాలువలకు సంబంధించి అలానే చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం పనులు కూడా అయితే మనం చూపించట్లేదు. ఇప్పుడు ఈ వీడియోలోనే ఈ రెండు కూడా కవర్ చేద్దామండి, ఒకసారి చూద్దాం. ఇదిగోండి మనం చూడొచ్చు, ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ ఈ సిక్స్ రోడ్లో ఈ అమరావతిలో జరగాల్సిన పనుల్లో అలానే రోడ్ల పనుల్లో డ్రైనేజీ పనుల్లో కూడా ఈ ఈ సిక్స్ రోడ్లోనే మెయిన్ గా పనులు అయితే జరుగుతున్నాయండి. మీరు చూడొచ్చు. అంతకుముందు ఈ వర్షం పడినప్పుడు ఆగి ఆగింది పనులు, చాలా రోజులు అయితే పనులు చేయలేదన్నమాట. తర్వాత కొంచెం ఎండలు రాగానే మొత్తం అయితే చేశారు. అలానే కింద ఫౌండేషన్ కి మొత్తం అయితే వేసారండి. మీరు చూడొచ్చు, ఇక్కడ చూస్తున్నారు కదా. మీకు వివరంగా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ ఐరన్ కూడా మొత్తం కింద సెట్ చేసుకుంటున్నారండి. ఇటువైపు అయితే మొత్తం పోసేశారు, చూస్తున్నారు కదా. అమరావతిలో జరిగే పనుల గురించి మన ఛానల్ అయితే వస్తూ ఉంటాయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడైతే పనులు అయితే జరుగుతున్నాయండి. ఈ కింద బేస్మెంట్ కి సంబంధించి ఐరన్ అయితే సెట్ చేసుకుంటున్నారు ఫ్రేమ్లు. ఇవి ఇవి కూడా మొత్తం అయితే ఉంచుకున్నారన్నమాట. ఇక్కడ చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అన్నది. అలానే అటు సైడ్ వైపు కూడా మొత్తం తవ్వుతున్నారండి, ఆ పనులు కూడా అయితే జరుగుతున్నాయి. అటు కూడా వెళ్ళి అయితే చూద్దాం మనం ఒకసారి. ఇదంతా కింద బేస్మెంట్ అయితే పోసారండి. పోసి సైడ్ ఫ్రేమ్లకు సంబంధించి అంతా సెట్ చేస్తున్నారు.
ఈ రోడ్డు పనుల్లో కూడా కార్మికులు అయితే చాలా మంది అయితే ఉన్నారండి, పనులు జరుగుతున్నాయి. ఇవ్వండి కింద బేస్మెంట్ వరకు ఈ సిమెంట్ అయితే పోసారు కదా అచ్చులాగా. ఇటువైపు అయితే పోయడం కోసం అని చెప్పి జేసీబీతో తవ్వుతున్నారు, చూడొచ్చు. అటువైపు అయితే ఐరన్ తో సెట్ చేసుకున్నారన్నమాట. అటు నుంచి చివరి వరకు అయితే చేయాలి. ఇటువైపు మొత్తం పనులు జరిగినాయి. ఇటువైపు కింద ఫ్రేమ్లు అయితే సెట్ చేసుకుంటున్నారు. ఇటు కూడా మనం చూడొచ్చు, ఇటు కూడా పనులు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఇటువైపు పై వరకు అయితే గోడ అయితే చేశారన్నమాట, కట్టారు.
చివరి వరకు. ఇది చాలా త్వరగానైతే ఇంతవరకు అయితే జరిగినాయి పనులు, చాలా స్పీడ్గానే చేశారండి ఇటువైపు. ఇంకా అటు చంద్రబాబు నాయుడు ఇంటి వై- ఇంటి నిర్మాణం వైపు కూడా పనులు అయితే చూద్దాం ఒకసారి. ఇదిగోండి, మనం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి నిర్మాణం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ పనులు ఎలా జరుగుతుంది అంటే మామూలుగా కాదండి అసలు. ఈ టిప్పర్లు కానీ జేసీబీలు కానీ మిషనరీ, భారీ భారీ మిషనరీ అయితే ఉన్నాయి ఇటువైపు. చూస్తున్నారు కదా, ఈ ఈ సిక్స్ రోడ్ లోనే సందడిగా అయితే ఉందండి ఈ చంద్రబాబు నాయుడు ఇంటి నిర్మాణం. అలానే సైడ్ రోడ్ల పనులు, డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయి. ఇగో మీరు ఇక్కడ నుంచే చూపిస్తాను. ఈ వీడియో కూడా చూసి మనం దగ్గర దగ్గర ఒక ఇరవై రోజులు అయితే అవుతుంది ఇంటి నిర్మాణం సంబంధించి. ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం ఇక్కడ ఎలా ఉంది ఏంటన్నది. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఎంత సందడిగా అయితే ఈ పనులు అయితే జరుగుతున్నాయో. ఈ సైడ్ వాల్ మొత్తం అయితే సైడ్ అంతా వాల్ కట్టారండి. చూసారు కదా ఎంతమంది వర్కర్స్ అయితే ఉండి చేస్తున్నారో. ఇదంతా మెటీరియల్ కూడా చూడొచ్చు ఎలా ఉంది బయట మిషనరీ కానీ, ఈ జే జేసీబీలు, ఈ ట్రక్కులన్నీ లోన అంతా పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఐదు ఎకరాల్లో జరిగే ఇంటి నిర్మాణం పనులు అయితే ఇలా జరుగుతున్నాయి అన్నమాట. ఇదంతా చూడండి అసలు ఎలా ఉందో. మీకు అటు ఎదురు వైపు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఇగో మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత సందడిగా అయితే ఉందో. చూడండి వర్కర్లు ఎలా ఉన్నారో. వీడియో కూడా అయితే తినట్లేదండి, ఎందుకంటే పనులు అయితే జరుగుతున్నాయి. మామూలుగా అయితే తీయకూడదు, కానీ మనం అందుకనే రోడ్డు మీద నుంచే చూపిస్తున్నాం అనమాట ఇక్కడ జరిగే పనులు. ఏరియన్ మెటీరియల్ కానీ ఇదంతా చూడండి, ఇదంతా ఎలా తవ్వారో. ఇది అలానే ఇది మనకి రోడ్డు మీద ఉండే గోడనైతే నిర్మించడం కోసం అని చెప్పి సైడ్ అంతా వేస్తున్నారు, ఫ్రేమ్ సెట్ చేస్తున్నారు అనమాట. మొన్న మనం పెట్టిన వీడియోకి ఇప్పటికైతే చాలా మార్పు అయితే వచ్చిందండి. పనులు చాలా స్పీడ్ గా అయితే జరిగినాయి. ఇప్పుడు అమరావతిలో జరిగే పనులు ఎలా స్పీడ్ గా అయితే జరుగుతున్నాయో అలానే ఇంటి నిర్మాణం పనులు కూడా అయితే జరుగు జరుగుతున్నాయండి. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇదిగోండి చూసారు కదా, ఇలా అయితే జరుగుతున్నాయండి. మరొక amaravati వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ amaravati ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి.